జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఏంటి మన వీడియోస్లో ఫుడ్ రాలేదనుకుంటున్నారా? వచ్చేసిందండి. ఈసారి వెరైటీగా స్పెషల్గా మనమైతే వినాయకుడి దగ్గర ఉన్నటువంటి ప్రసాదాన్ని అంటే పులిహోరని, అదే లెమన్ రైస్ అంటాం కదా, లెమన్ రైస్ అలాగే స్వీట్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ప్రతిరోజు మనమైతే స్ట్రీట్ ఫుడ్స్ అన్నీ చూపిస్తున్నాము. అలాగే ఇప్పుడు స్ట్రీట్లో పెట్టుతున్నటువంటి ప్రసాదాలను కూడా అన్నదాన ప్రసాదాన్ని అయితే మేము ముంగడికి తీసుకురావడం జరిగింది. చూస్తున్నారు కదా, గుమగుమలాడే పులిహోర, అబ్బబ్బబ్బబ్బబ్బా చాలా బాగుందండి. మీ అందరి కోసం అని చెప్పేసి ఈసారి వెరైటీగా స్పెషల్గా అయితే మన పులిహోర అంటే అన్నదాన ప్రసాదం అయితే ఎక్కడైతే స్ట్రీట్లో చేస్తున్నారో అక్కడికైతే రావడం జరిగింది. మీ అందరి కోసం ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మీకైతే చాలా street videos and food videos అన్నీ చూపిస్తున్నాము. మన టోటల్గా వచ్చేసి ఫుడ్స్ గురించేనండి. సో మనమైతే దేవుడు అన్నదాన ప్రసాదం అయితే ఇక్కడ వీళ్ళు ఇప్పుడే పూజ అయితే పూజ కార్యక్రమం చేసేసి అన్నదాన ప్రసాదం అయితే అందరికీ పంచుతున్నారు. అన్నదాన ప్రసాదం తెలుసు కదా మనకు, నవరాత్రులలో వినాయకుడిని పూజించిన తర్వాత ప్రతిరోజు అయితే ప్రసాదాలు అయితే ఇస్తూ ఉంటారు. చాలామంది అన్నదానాలు కూడా చేస్తూ ఉంటారు. అదేవిధంగా అన్నదానాలు చేస్తున్నట్టు చేస్తున్నప్పుడు అయితే చాలామంది చాలా వినాయక మండపాల దగ్గరికి వెళ్ళేసి అయితే భోజనాలు చేస్తుంటారు. ముఖ్యంగా బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళకైతే ఈ వినాయకుడి నవరాత్రులు అయితే చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే ఇంట్లో ఏది వండుకోని అవసరం లేదు, అలాగే బయట కొనుక్కోని అవసరం లేదు. చాలా ఈజీగా అంటే మనము దేవుడి ప్రసాదంతో కడుపు నింపేసుకొని మనం పనిలోకి అయితే వెళ్ళిపోవచ్చు అనేసి అయితే చాలామంది అనుకుంటుంటారు. అండ్ అదే జరుగుతుంది కూడా. అండ్ మనం విషయానికి వస్తే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, పులిహోర మాత్రం అందరు తీసుకొని దేవుడిని మొక్కుకుంటూ ముందుకైతే సాగుతున్నారు. ఎంతమందికి అంటే చిన్నపిల్లలు ముఖ్యంగా వినాయక మండపాల దగ్గరికి వచ్చేసి ఈ ప్రసాదాన్ని అయితే తీసుకోవడానికి ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. మనం చూడొచ్చు ఇక్కడైతే చాలామంది అయితే ప్రసాదం తీసుకొని వెంట వెంటనే వెళ్ళిపోతున్నారు. ప్రసాదంతో పాటు హల్వా హల్వా కూడా చేయడం జరిగింది. హల్వా కూడా వాళ్ళు చేసి వాళ్ళు ప్రసాదంగా పంచుతున్నారు. మనం చూస్తున్నాం కదా, మన ఉప్మా రవ్వతో పాటు కేసరి అదంతా చక్కెర అవన్నీ వేసేసి చేస్తారు స్వీట్స్. ఇది హోమ్ మేడ్ ఫుడ్ లాగా ఉంటాయి ఇవన్నీ. ఇంట్లో చేసి దేవుడికి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అయితే అందరికీ ప్రసాదంగా అయితే పంచుతూ ఉంటారు. సో మనమైతే ఈరోజు ప్రసాదం పంచే దగ్గర వీధిలోకి అయితే వచ్చేసి మనము ప్రసాదాలను అయితే పంచుతున్న వీడియోని అయితే మేము ముందుకైతే తీసుకురావడం జరిగింది. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మరికొన్ని కూడా చేయాలని చెప్పి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. మీకు కూడా నచ్చినట్టయితే మీరు చెప్పండి, అసలు మీ ఇంటి దగ్గర మీ వినాయకుడి దగ్గర ఎటువంటి అంటే ఎటువంటి ప్రసాదాన్ని మీరు వినాయకుడికి పెడుతూ ఉంటారు? అదేవిధంగా వినాయకుడికి పెట్టినటువంటి ప్రసాదం ఎంతమందికి మీరు పంచుతూ ఉంటారు? అంటే ఎంతమందికి ఆ ప్రసాదాన్ని ఇస్తూ ఉంటారు? అది కూడా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మనకైతే చూస్తున్నాం కదా, ముఖ్యంగా మంచి యంగ్స్టర్స్ యంగ్స్టర్స్ అయితే ఇలా వినాయకుడి దగ్గరకు వచ్చి మొక్కి ఆ తర్వాత అయితే ప్రసాదాన్ని తీసుకొని అయితే ప్రసాదాన్ని తినడం జరుగుతుంది. సో పులిహోర టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది అని చెప్పేసి రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు అయితే పిల్లలు తింటున్నారు. ఈ విధంగానైతే మనం అయితే ఈ వీడియో చేయడం జరిగిందండి. అలాగే మీకు నచ్చినట్టయితే మీరు చెప్పండి కామెంట్స్లో ఏ విధంగా ఉంది ఏంటి అనేది. సో మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మేము ముందుకు వద్దాము. మీరు వీడియోలను అయితే చాలా చక్కగా లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. Thank you అండి. Thank you so much. Bye. Love you.